హాయ్ ఫ్రెండ్స్, పప్పు అన్నము ఇప్పుడు ఛాలెంజ్ చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, పప్పు అన్నము మేము ఓడిపించేది ఛాలెంజ్
ఈరోజు
ఛాలెంజ్.
ఛాలెంజ్
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఛాలెంజ్ అయితే చేస్తామన్నారు, సో అందుకని అయితే వీడియో తీస్తున్నాను. ఈరోజు మా పాప ఇంకా అక్క పాప అయితే food challenge అనేది చేస్తున్నారు. Okay, one two three start. నిదానంగా తినండి, పర్లేదు, సరేనా?
నిజంగా ఇక్కడ
కర్రీ అయిపోవాలి, అన్నం అయిపోవాలి, సరేనా? కర్రీ కూడా తినాలి.
మనకు అడగొద్దు. అక్కడ
కర్రీ అన్నం రెండు ఎవరు ఫినిష్ చేస్తే వాళ్ళు విన్ అయినట్టు.
పప్పు
వీళ్ళైతే ఫుడ్ అనేది తినడం లేదు, సో అందుకని ఇలాగ ఛాలెంజ్ అనే ఛాలెంజ్ రూపంలో పెడితే తింటారనేసి ఈ విధంగా ఛాలెంజ్ అయితే చేపిస్తున్నాను. yadvi, నువ్వు అసలు స్టార్ట్ చేయలేదు, కర్రీ కలుపుకో. ఓకే, స్టార్ట్ చేయండి. నేను ఇక్కడ పాపకైతే కల్పించాను, తినడం రాలేదనేసి. ఓకే మా, తినండి. ఇంకా కొంచెం తల ఎత్తి తినండి, తినాలి ఫాస్ట్గా. నువ్వు తినకుండా ఓడిపోతుందంటే మిట్టు విన్ అయిపోయేటట్టుంది. కొంచెం స్లో, కొంచెం స్లో స్లో స్లో.
చూసా వెళ్తున్నా.
వాటర్ తాగు, గొంతు పట్టుకుంటే వాటర్ తాగాలి. స్లోగా తిని పర్లే.
అప్పుడు ఓడిపిస్తా.
ఓడిపిస్తే ఓడిపో, అయితే అదేంది అదే తినకుండా ఏడ్చేది అద్విక.
కొంచెం కొంచెం అంత కలుపుతున్నా అప్పుడు చూడు.
అక్కకి నీకన్నా కొంచెం ఎక్కువే పెట్టా. నువ్వు తి నువ్వు తినకుండా మాట్లాడుతూ ఉంటే ఎలాగ చెప్పు. ఇక్కడ యాద్విక అయితే తినకుండా చూస్తూ ఉంది. సో ఇంకా ఫైనల్గా జన్యశ్రీ అయితే విన్ అవ్వబోతుంది. సో జన్యశ్రీ అయితే విన్ అయిపోయింది, యాద్విక ఓడిపోయింది. సో నెక్స్ట్ టైము వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎట్లా అనిపించింది అనేది కమెంట్ చేయండి. బాయ్ చెప్పండి.
బాయ్.
yadvi యాద్విక ఓడిపోయింది అనేసి మాట్లాడడం లేదు.